రైస్ మిల్లులో ఎంత వడ్లు ఉన్నాయో చూడండి. హాయ్ అండి, welcome to Manvik vlogs. ఇంకా మా పొలంలో పండిన వడ్లను పట్టించే టైం అయితే వచ్చేసిందనమాట. మిల్లుకైతే వచ్చేసాము. మాకన్నా ముందే చాలామందే ఎండబెట్టారు. మావి ఎండిపోయాయి. అవి ఎండిపోయిన తర్వాత మిల్లుకైతే తీసుకొని వచ్చామన్నమాట. మా వాళ్ళు విలేజ్లో అంటే పొలంలోనే ఎండబెట్టి తీసుకొని వచ్చారు. అలా ఎండబెట్టుకొని వాళ్ళు ఇలా మిల్లు దగ్గరకు వచ్చి తీసుకొచ్చి అక్కడే ఎండబెట్టి అక్కడే అయిపోయిన తర్వాత వేసేస్తారనమాట. ఇదంతా కూడా అదే. ఆల్రెడీ ఆ మిల్లు అంతా ఫుల్గా వడ్లతో నిండిపోయి ఉంది. అయినా వస్తూనే ఉన్నాయి ట్రాక్టర్స్ అయితే తీసుకొని తీసుకొని. ఇంకొంతమంది అప్పుడే వచ్చిన వాళ్ళైతే ఎండపెట్టేసుకుంటున్నారు ఎవరిది వాళ్ళు. మనం పొలంలో ఎండపెట్టి వాళ్ళకి చెప్తే గనక వాళ్ళే ట్రాక్టర్ పంపిస్తారనమాట. అక్కడే సంచులని నింపి తీసుకొని అయితే వస్తారనమాట మిల్లుకి. తర్వాత మనమైతే వచ్చి పట్టించేసుకోవాలి. ఇదిగోండి, ఈ ట్రాక్టర్ అయితే ఇందాకే వచ్చింది. అక్కడ సైడ్ అయితే ఇంకో వడ్లు అయితే వేస్తున్నారనమాట వేరే వాళ్ళది. మేము చాలాసేపే కూర్చున్నాం వేయడానికి అని చెప్పేసి. అంతలోపు ఇదైతే తినేస్తున్నాం అనమాట కూర్చొని. ఎందుకంటే పట్టే వాళ్ళు తింటున్నారు, సో వాళ్ళ కోసమని వెయిట్ చేస్తూ మేము ఇక్కడైతే కూర్చున్నాము. పట్టిన వడ్లను సంచులలో అయితే వెయ్యాలి కదా, అదేనండి రైస్ వస్తుంది కదా, ఆ రైస్ని సంచులలో వెయ్యాలి కదా. సో మా దగ్గర సంచులు అయితే తక్కువ ఉండే అనమాట రైస్ బ్యాగ్స్. సో దానికోసమని వాళ్ళ దగ్గరే తీసుకున్నాము. అందులో ఏమో ఏవో రబ్బర్స్ ఉంటాయంట, అందుకనే మా చిన్నోడు ఇక్కడ దులుపుతున్నాడు. ఇంకా వాటన్నిటిని దులిపి లోపలికైతే తీసుకొని వెళ్ళాము. వడ్ల సంచులను కోసి వాళ్ళు వేసిన తర్వాత ఇలా మనకి రైస్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇలా సంచులలో పట్టి మనం సైడ్కి పెడితే వాళ్ళు తూకం వేసేసి పెట్టేస్తారు. అన్ని సంచుల్లో కరెక్ట్గా ఫిఫ్టీ ఫిఫ్టీ కేజెస్ వచ్చేటట్టు చూసి దాన్ని ప్యాక్ అయితే చేసేస్తారనమాట. వాటికి మిషన్స్ అయితే ఉంటాయి వాళ్ళ దగ్గర. ఇంకా ఇలా నిండిపోయిన తర్వాత మా వారు తీసి సైడ్కి అయితే పెట్టేస్తున్నారు. ఇవన్నీ ఫస్ట్ పట్టేటివన్నీ కూడా సన్న బియ్యం. మీకు నెక్స్ట్ వీడియోలో బియ్యం ఎలా తూకం పెడతారు, దాన్ని ఎలా ప్యాక్ చేస్తారు అనేది కూడా నేను పెడతాను, అస్సలు మిస్ అవ్వకండి. అలా తూకం పెట్టిన దానికిను వాళ్ళు బియ్యం అయితే తీసుకుంటారనమాట మన దగ్గర. సంచులకు మనీ తీసుకుంటారు.